ఇరవై ఎనిమిదో వార్డు రాంనగర్ ఏరియాలో భారీ అన్నదాన కార్యక్రమం మదర్ తెరిసా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దుర్గా మల్లేశ్వరి ఆలయ అధ్యక్షులు మార్గాన వెంకటేష్, సురకం మహేష్, ఎస్ఎస్ బిర్యానీ రెడ్డి, సురేష్, ఇరవై ఎనిమిదో వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుర్రం కనకారావు, మదర్ తెరిసా యూత్ బాయ్ గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జరుగుపడుతుందండి. ఈ యొక్క కార్యక్రమానికి చాలా భక్తులు వచ్చేసి ఇక స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అలాగే మేము గతంలో మేము ఒక అన్నదానం చేయాలన్నా, ఏ పండగ చేయాలన్నా రామ్నగర్ మదర్ తెరేసా యూత్ తర్వాత మేము చేసే ప్రతి ప్రోగ్రాము ప్రతి ఒక్కరిని ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా సంతోష్ మాత కాలనీ కానీ, నెహ్రూ నగర్ కానీ, భువనేశ్వరి నగర్ కానీ, రామ్నగర్ కానీ, అలాగే అమర్నారాయణ కానీ అందరినీ కలుపుకొని అందరికీ చెప్పి అందరినీ సాయం పొందుతామండి. అలాగే మాకు అన్ని రకాలుగా సాయం చేసిన చరకం మహేష్ గారికి, అలాగే మా తమ్ముడు ఈ- ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఇంత ఘనవిజయంగా జరగడానికి మెయిన్ కారణమైన ఎస్ఎస్డి బిర్యానీకి రెడ్డి గారికి, మెయిన్ రెడ్డి గారండి, రెడ్డి గారు, అలాగే సురేష్ గారు. ఈ సురేష్ అనే కుర్రాడు కూడా మా కమిటీ కుర్రాడు. మా- వాళ్ళు చేతుల్లో సొంత డబ్బులతో ఈ యొక్క అన్నదానం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి అన్నదానం ఈ చెయ్యాలి. ఎందుకంటే ప- పది మంది కలిసి ఒకసారి భోజనం చేస్తే అది చాలా ఆనందంగా ఉంటుందండి. ఎవరైనా మనం విందులు వినోదాలు చ- జరుపుకుంటాం, కానీ పది మందిని ఒక దగ్గర చూసి భోజనం అందరూ కలిపి తినడం అవన్నీ మర్చిపోయారు జనాలు. దాన్ని మనం మళ్ళీ రీకౌంటింగ్ చేస్తున్నాం, జనాలందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. శ్రీ మదర్ తెరిసాలో చాలా ఘనంగా జరుగుతుంది ఇటువంటి అన్నదానం. నా పుట్టిన భవిష్యత్తు అని ఈరోజు నాలుగు వేల మందికి ఏర్పాటు చేసామని.
ఈరోజు ఎంతమందికి ఏర్పాటు చేశారు? ఈరోజు ఎంతమందికి ఏర్పాటు చేశారు అన్నదానం?
వచ్చిన ప్రతి ఒక్కరికి ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ప్రతి ఒక్కరికి లాస్ట్ ప్లేట్ వరకు ప్రతి ఐటము ఉండాలని చూసుకునడానికి ఈ మదర్ తెరిసా యూత్ అన్ని రకాలుగా సాయం.